ఇది చూసారా, మొన్న మధ్య మన రక్తంలో ప్లాస్టిక్ దొరికిందంట, స్పర్మ్లో ప్లాస్టిక్ ఆనవాళ్ళు కనిపించాయంట, ఆఖరికి తల్లి పాలల్లో కూడా ప్లాస్టిక్ ఆనవాళ్ళు కనిపించినాయంట. ఇప్పుడు ఏకంగా దాటిపోయి ఇంకో అడుగు ముందుకేసి ఎముకల్లో కూడా మైక్రో ప్లాస్టిక్ కనపడుతుందంటండి. ఎముకల్లో కూడా. ఇంక ఆలోచించండి మనం ఏ రకంగా ఈ ప్లాస్టిక్ వాటిల్లోని తీసుకుంటున్నాము. బోన్ మ్యారోలో తొలిసారి గుర్తించిన బ్రెజిల్ సైంటిస్టులు. అంటే మనం ఈ మరి ఏం చేయాలి? తినే తిండి, తాగే నీరు, పీల్చే గాలి ద్వారా ఇప్పటికే మనిషి శరీరంలోని అనేక అవయవాల్లో ప్రవేశించి తిష్టవేస్తున్న ప్లాస్టిక్ భూతం తాజాగా ఎముకల్లో కూడా బయటపడిందంట. తొలిసారి మనిషి ఎముక మధ్య అంటే బోన్ మ్యారోలో కూడా మైక్రోప్లాస్టిక్ ఆనవాళ్లు ఉన్నట్టు బ్రెజిల్ సైంటిస్టులు గుర్తించారు. సుమారు ఐదు మిల్లీమీటర్ల కంటే తక్కువ సైజులో ఉండే మైక్రో నానో ప్లాస్టిక్ కణాలు రక్త ప్రవాహం ద్వారా ఎముక మధ్యలోకి చేరుతున్నాయంట. తద్వారా బోన్ మ్యారో పనితీరుకు ఆటంకం కలిగిస్తున్నాయంట. దీంతో ఎముకలు పటుత్వం కోల్పోవటం, విరిగినప్పుడు తిరిగి పెరగకపోవటం, కీళ్ళ వ్యాధులతో పాటు రక్తహీనత కూడా దారితీస్తుందంట. ఓరి నాయనో, ఇన్ని దారుణాలు అవుతున్నాయి చూసారా. ఎముక మధ్యలోకి చేరే మైక్రోప్లాస్టిక్స్ ఎముకలను బలహీనపరుస్తుందంట. మైక్రోప్లాస్టిక్స్ ఎముకలు, మృదులాస్థి, వెన్నుపూసల మధ్య ఉండే డిస్కుల్లో సైతం పేరుకుపోవడంతో పాటు ఎముక మధ్యలోని మూలకణాల పనితీరుకు ఆటంకం కలిగిస్తాయని తేల్చారు. ఈ మైక్రోప్లాస్టిక్స్ ముఖ్యంగా ఎముక కణజాలాన్ని విచ్ఛిన్నం చేసే ఆస్టియోక్లాస్ట్ల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయని, దీనివల్ల ఎముకలు బలహీనపడి సులభంగా విరిగిపోయే ప్రమాదం కూడా ఉందంట. జంతువులపై జరిపిన ఈ రీసెర్చ్లో మైక్రోప్లాస్టిక్స్ వల్ల ఎముకలు పటుత్వాన్ని కూడా కోల్పోతాయంట. దీని ద్వారా తొందరగా మనం ముసలు కూడా అయిపోతామంటండోయ్. ఎముకల్లో చేరే మైక్రోప్లాస్టిక్స్ ఎముకలను బలహీనపరచడం ద్వారా వృద్ధాప్య లక్షణాలు కూడా తొందరగా వస్తాయంట. మైక్రోప్లాస్టిక్స్ ఎముక కణ జీవశక్తిని దెబ్బతీసి వాటి వృద్ధాప్య ప్రక్రియను వేగవంతం చేస్తున్నట్లు తేలింది. దీనివల్ల కణాల ఉత్పత్తి తగ్గిపోయి వాటి పునరుత్పత్తి సామర్థ్యం తొందరగా కోల్పోతాయి. అలాగే మైక్రోప్లాస్టిక్స్ ప్లాస్టిక్స్ ఆస్టియోక్లాస్ట్ల ఉత్పత్తిని ప్రేరేపిస్తాయంట. దీనివల్ల ఎముకల విచ్ఛిన్నం ఎముకల నిర్మాణం కంటే వేగంగా జరుగుతాయి. ఫలితంగా ఎముకలు బలహీనపడిపోయి ఆస్టియోపోరిస్ వంటి వ్యాధులు వస్తాయంటండి. ఈ ప్రక్రియ చాలా స్పీడ్గా జరుగుతుందంట. ఓరి నాయనో, వారానికి ఐదు గ్రాముల మైక్రోప్లాస్టిక్ శరీరంలోకి వెళ్తున్నాయంటండి. వారానికి ఐదు గ్రాములు అంట. మనం రోజు ఉపయోగించే అసలు మన జీవితం మొత్తం ప్లాస్టిక్కే కదా. ప్లాస్టిక్ లేకుండా ఏమైనా ఉందా? వాడే ఫోను ప్లాస్టిక్, తినే ప్లేట్ ప్లాస్టిక్, స్పూను ప్లాస్టిక్, తాగే బాటిల్ ప్లాస్టిక్, లంచ్ బాక్స్ పెట్టుకెళ్తే అది ప్లాస్టిక్, బయటికి ఎక్కడికైనా పోయి తిన్నామంటే అది ప్లాస్టిక్. అంతా సర్వం జీవితం మొత్తం ప్లాస్టిక్కే అయిపోయింది. నాయన నాయన.
ఇతర వస్తువుల నుంచి సూక్ష్మ ప్లాస్టిక్ కణాలు విడిపోయి గాలిలో కలుస్తాయంట. ఇవి మనం తాగే నీటిలో, తినే ఆహారంలో కలిసిపోయి మనం శ్వాస తీసుకుంటున్నప్పుడు, తింటున్నప్పుడు, తాగుతున్నప్పుడు కూడా పోతాయంటండి. ఇంక బతికేది ఎట్టా మనిషి? నాకు అర్థం కాదు, ఇంకా బతికేది ఎట్టా అండి? సరే, ప్లాస్టిక్లో తింటున్నప్పుడు పోతున్నాయంటే ఒక అర్థం పర్థం, ముక్కులోంచి కూడా పోతాయంట. ఇక పోకుండా ఏం చేయలేముగా మనం. ప్రతి మనిషి శరీరంలో వారానికి దాదాపు ఐదు గ్రాముల మైక్రో ప్లాస్టిక్స్ కూడా ప్రవేశిస్తున్నాయి అంచనా. ఐదు మిల్లీమీటర్ల కన్నా తక్కువ సైజులో ఉండే ఈ మైక్రో భూతం పేగుల ద్వారా రక్తంలోకి, రక్త ప్రవాహం ద్వారా శరీరంలోకి చేరుతుందంట. ఇప్పటికీ ఊపిరితిత్తులు, కిడ్నీ, లివర్, మెదడు వంటి కీలక భాగాలు సైతం ఇవి ఉన్నాయంట. దేవుడా, ఇక అంతే మనం. మరి ఏం చేయాలి? ప్రపంచవ్యాప్తంగా ఆస్టియోపోరోసిస్ సంబంధిత ఫ్రాక్చర్లు రెండు వేల యాభై నాటికి రెట్టింపు అవుతాయని అంచనా. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మైక్రో ప్లాస్టిక్ ఎముకల వ్యాధులకు ఎలా కారణమవుతాయో బాగా అర్థం చేసుకోవటానికి మరిన్ని పరిశోధనలు అవసరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం ద్వారా మైక్రోప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించవచ్చని, ప్లాస్టిక్ బదులుగా ఎకో ఫ్రెండ్లీ వస్తువులు వాడితే సమస్యను కొంతమేర తగ్గించవచ్చని చెప్తున్నారు. ప్రభుత్వాలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై సంపూర్ణ నిషేధం విధించి వ్యర్థాల నిర్వహణను పటిష్టం చేయాలని అంటున్నారు. పరిశ్రమలు ప్లాస్టిక్ బదులు ఎకో ఫ్రెండ్లీ ప్యాకేజ్ ఎంచుకొని తమ ఉత్పత్తులను మైక్రో ప్లాస్టిక్ విడుదల కాకుండా చూడాలని చెప్తున్నారు. కానీ ఇది ఎవరు పట్టించుకుంటారండి? ఇది ఎవ్వరు పట్టించుకోరు, ప్రభుత్వమే పట్టించుకోదు. ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బ్యాగులు వాడితే సీరియస్గా చర్యలు తీసుకుంటామంటారు. ఒక రోజు రెండు రోజులు ఉతుకుతూ మంత్రంగా ఏవో యాక్షన్ చేస్తారు, మూడో రోజు నుంచి మామూలే. పోంగ పోంగ ఇక మనం బతకడం కష్టమైపోద్దేమో, ఎక్కువలో బతకమేమో పోయే కొద్దీ.